శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా సరే ఎవరైనా సరే మన మాట వినాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ swich word అయితే చాట్ చేయవలసి ఉంటుంది. అయితే దీనిని ఎప్పుడూ కూడానండి ధర్మబద్ధమైన వాటి కోసమే ఉపయోగించాలి. అలా చేయకుండా మీ ఇష్టం వచ్చినట్లు చేసి మా కోరిక తీరలేదు అనే మాట అస్సలు అనకూడదండి. ప్రతి ఇంట్లో కూడా భార్యాభర్తల మధ్య కానీ పిల్లల మధ్య కానీ ఒకళ్ళకి ఒకళ్ళకి అంటే పిల్లలు మన మాట వినాలి, భర్త మన మాట వినాలి అంటే మనం చేసేటువంటి మంచి పనిని గుర్తించాలి, మనకి అంటూ ఒక గుర్తింపు ఉండాలి అనుకునే వాళ్ళు ఈ యొక్క swich word అయితే చాట్ చేయండి. అంతేకాని పిల్లల్ని కొట్టేసి వేరే విధంగా చేసి మా మాట వినట్లేదు అయినా కూడా పైచేయి ఉండాలి అట్లా బ్యాడ్గా చేసే వాటికైతే ఇలాంటివి అస్సలు వర్తించవండి. ఎందుకు అంటే కనుక ఎప్పుడూ కూడా యూనివర్స్ అయినా దేవుళ్ళైనా మనం ఏదైనా చేసాము అంటే అది మంచి అని ఉంటేనే ముందుకు వెళుతుందండి. చెడు చేసి మాకు మంచి జరగట్లేదు అనేటువంటివి అస్సలు ఎప్పుడూ కూడా అనుకోకూడదనమాట. అయితే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ swich wordని ఎవరైనా సరే జపించవచ్చు. అయితే ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి ఈ swich word వచ్చేసి యూనివర్స్కి సంబంధించింది. అంటే భార్య భర్త మాట వినట్లేదు, భర్త భార్య మాట వినట్లేదు అనుకునే వాళ్ళు ఈ యొక్క swich wordని అయితే చాట్ చేయవచ్చు అన్నమాట. అయితే ప్రతిరోజు కూడా కనీసం ఒక పది నిమిషాలు పావు గంట సేపు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది అంటే కూర్చొని మాట్లాడుకోవటం లాంటివి జరిగితే ఇలాంటి swich wordsతో కూడా అసలు ఎలాంటి అవసరము ఉండదన్నమాట. ఎందుకు అంటే మనం ఒకళ్ళకి ఒకళ్ళు మంచి చెడు మాట్లాడుకున్నప్పుడు ఎదుటి వాళ్ళు విలువ ఇవ్వలేదు, గౌరవం ఇవ్వలేదు అనేటువంటి మాటలు అస్సలు రానే రావండి. కాబట్టి ముందుగా అలా ప్రయత్నం చేయండి. అలా కుదరలేదు, మేము ఎంత ఎంత స్ట్రెస్ అంటే ఇంట్లో ఎంత పని చేసుకున్నా ఎన్ని విధాలుగా వాళ్ళకి సహకరించి వాళ్ళ పనులన్నీ చేసినా కూడా ఏం చేశావు నువ్వు ఏంటి అని అలా అనుకునే వాళ్ళు, ఇబ్బంది పడేవాళ్ళు ఈ యొక్క swich wordని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అందరికీ ఎవరికైనా సరే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అయితే నమ్మకంతో చేయండి. యూనివర్స్కి మీరు నమ్మకంతో చెప్పుకోవాలన్నమాట. మీ సమస్య అనేది చెప్పుకున్న తర్వాత ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి ఈ యొక్క swich wordని పదే పదే చెప్పుకుంటూ ఉండండి. చెప్పుకున్న ప్రతిసారి కూడా thank you universe, thank you universe, thank you universe అని యూనివర్స్కి కూడా మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. విశ్వానికి మనం ఎంత రుణపడి ఉంటామో దేవుళ్ళకి కూడా అంతే రుణపడి ఉంటాం. కాబట్టి దేవునికి దండం పెట్టుకున్నప్పుడు దేవుణ్ణి గౌరవంగా స్వామి నాకు ఈ కోరిక తీర్చు అని వేడుకుంటూ ఉంటాం కదా, అలాగే విశ్వానికి కూడా మనం ఏదైనా చెప్పుకున్నప్పుడు thank you universe, thank you universe అనేది చెప్పుకోవాలన్నమాట.
అలా చెప్పుకోవటం వల్లనే మన కోరికలు అనేవి కూడా తొందరగా తీరుతాయి. ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఎప్పుడు కూడానండి ప్లెజెంట్గా ఉన్నప్పుడు, పీస్ ఆఫ్ మైండ్తో ఉన్నప్పుడు, ఎర్లీ మార్నింగ్ టైంలో మనం చాట్ చేయటం వలన తొందరగా మంచి జరుగుతుంది. అంటే మనం అనుకున్నటువంటి రెస్పాన్స్ అనేది కూడా తొందరగా వస్తుందన్నమాట. ఎందుకంటే మనకి మనసులో అనేకమైన ఆలోచనలు అనేవి రాకముందుగానే ప్లెజెంట్గా ఉన్నప్పుడు ఇవన్నీ చెప్పుకోవాలి. అయితే ఆ swich word ఏమిటి అనేది కూడా మీకు ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. స్విచ్ వర్డ్స్ అనేవి ఎప్పుడూ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి. ఇది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గమనించండి. అలా తెలియని వాళ్ళు దానిని రాయటానికి ప్రయత్నం చేయండి. కావాలి మాకు తెలుగులో అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. Divine together, divine together, divine together, divine together, divine together. ఈ swich word అనేది చాలా చాలా పవర్ఫుల్ కలిగినదండి. కాబట్టి మీరు విశ్వానికి మీ మాట ఎవరైతే వినాలి అనుకుంటున్నారో అది చెప్పుకున్న తర్వాత ఈ స్విచ్ వర్డ్ని చాట్ చేయడం ప్రారంభించండి. ఖచ్చితంగా పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే మీ మాట అనేది వింటారండి. కానీ ధర్మబద్ధంగా ఉండేలాగే వినాలి. మీరు కూడా అలాగే చేయాలి. మీదే పై చేయి, మీకన్నా ఎవరు ఇది అన్నట్లు కాకుండా మంచి ప్రవర్తనతో కూడినటువంటి కోరిక అయితే తప్పకుండా విత్ ఇన్ అవర్స్లోనే తీరుతుందనమాట. అలా నమ్మకం ఉంచి యూనివర్స్ పైన ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేయటం ప్రారంభించండి. అలాగే మరికొంతమందికి దీనిని తెలుగులో చెప్పండి అని మనకి చెప్పుకున్నప్పుడల్లా అడుగుతున్నారండి. అలా చెప్పటానికి మీకు కావాలంటే కామెంట్ చేస్తాను. లేదనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పేపర్ పైన డివైన్ టుగెదర్ అని మీకు స్క్రీన్ పైన ఇచ్చిన విధముగా దానిని ఒక బుక్ పెట్టుకొని పదే పదే, అంటే కనీసం డే ఒక రోజుకు వచ్చేసి నూట ఎనిమిది సార్లైనా అట్లా డివైన్ టుగెదర్ అనేది రాసుకుంటూ ఉండండి. చదివినా రాసినా ఫలితం ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది కాబట్టి మీ యొక్క కోరిక అనేది తొందరగా తీరుతుందన్నమాట. Thanks for watching this video.